ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. నాగార్జున హౌస్లో ప్రతి ఒక్క కంటెస్టెంట్ కోసం మాట్లాడుతూ శివాజీ పల్లవి ప్రశాంత్ ఎమోషన్ కోసం కూడా ప్రస్తావించడం జరిగింది. ఆటాడు, ఎమోషన్స్ పెంచుకో, అన్నీ బాగానే ఉంటాయి, కానీ ఒక ఎమోషన్ వల్ల మన ఆట చెడిపోకూడదు ప్రశాంత్ అంటూ. అసలు విషయానికి వస్తే శివాజీ హెల్త్ కండిషన్ బాగాలేనప్పటి నుండి తన హౌస్ నుండి వెళ్ళిపోతానన్న ప్రతిసారి పల్లవి ప్రశాంత్ లోపల చాలా కుమిలిపోతూ ఉన్నాడు. అది లైవ్ చూసిన ఏ ఒక్కరికైనా అర్థమవుతుంది. తను తినకపోయినా, తను డల్గా ఉన్నా, కనిపించకపోయినా ప్రశాంత్ అయితే అల్లాడిపోతున్నాడు. అటువంటి ఎమోషన్ శివాజీ చూపించిన కేరింగ్ వల్లైనా అయి ఉండొచ్చు, లేదంటే తను ఇచ్చిన సపోర్ట్ వల్లైనా పల్లవి ప్రశాంత్కి ఆ ఎమోషన్ కలిగి ఉండొచ్చు. అయినప్పటికీ ఆ ఎమోషన్స్ వల్ల తన ఆట చెడిపోకూడదు అంటూ నాగార్జున అయితే పల్లవి ప్రశాంత్కి తన వీక్ పాయింట్స్ని అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. అలానే ఎమోషన్స్ అనేవి బిగ్ బాస్ హౌస్లో చాలా కామన్ అంటూ కూడా తెలియజేసుకుంటూ వచ్చారు పల్లవి ప్రశాంత్కి ఎంతో స్పోర్టివ్గా ధైర్యాన్ని అందిస్తూ.